హాయ్, బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ఓపెన్స్ మన ఎదురుగా జాయింట్ పీస్ మన వైపు పెట్టుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాం. ఇది ఫార్టీ సైజు బ్లౌజ్ అండి. పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. కింద వైపు మన వైపు పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ మార్కింగ్ కోసం ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, మధ్యలో మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత స్కేల్ డ్రా చేసేయాలి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆమ్ రౌండ్ డౌన్, చంక డౌన్ ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ డ్రా చేసి కలిపేయాలి. పొడవు మార్కింగ్కి చేసుకున్న వాటికి కలిపేయాలి. కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ ఒకటిన్నర ఇంచులు పెట్టుకుని ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేయాలి హాఫ్ మూన్ షేప్లో. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్కి కింద నెక్ పై నెక్ వైపు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి అసలు మార్కింగ్ దగ్గర ఒక మార్కింగ్, కొంచెం ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్కింగ్, మూడించుల దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకుని స్మాల్ రౌండ్ షేప్ ఇచ్చేసుకోవాలి. స్మాల్ రౌండ్ షేప్ ఇచ్చుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ని ఎట్లా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మనం ఒక ఫోల్డింగ్ మళ్ళీ వేసుకుని నీట్గా సర్దుకుని ఇప్పుడు త్రీ లేయర్స్ ఉంటాయి, మన వైపు జాయింట్ పీస్ పెట్టుకోవాలి. తర్వాత ఒక స్కేల్ డ్రాతో హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఆది బ్లౌజ్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత గూడు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలో వేలు పెట్టి మధ్యలో ఒక మార్కింగ్, చిం చంక భాగం దగ్గర ఒక మార్కింగ్. చూసారు కదా, మూడు డాట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు పై వైపుకి ఎక్స్ట్రా పెట్టుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ స్ట్రైట్గా మార్క్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా షేప్ తీసుకొని ఒక హ్యాండ్ షేప్లో డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మన వైపు తిప్పి ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు మన వైపు ఓపెన్స్ ఓపెన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్కి ఏం చేయాలంటే ఇప్పుడు కింద వైపు నుంచి ఒక టూ ఇంచెస్ తగ్గించేయాలి. బ్యాక్ పార్ట్కి టూ ఇంచెస్ తగ్గించేసుకోవాలి. టూ ఇంచెస్ తగ్గించుకుని మడత పెట్టేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మీ అడ్జస్ట్ బట్టి క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకుని చుట్టూ మార్కింగ్ వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు పొడిగించాలి. మనం సగం ఉన్నది కదా, అది అక్కడ వరకు కాదు, పై వైపుకి పొడిగించాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న మార్కింగ్ దగ్గర నుంచి ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పైన గుడి వైపు దగ్గర నుంచి ఒక మార్కింగ్ పెట్టుకొని పొడిగించిన లైన్కి కలిపేయాలి. ఇప్పుడు డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసేసి ఒక చిన్న ఆమ్రం షేప్ ఇచ్చేయాలి. ఇప్పుడు ఆమ్రం షేప్ ఇచ్చాం కదా, ఒకటిన్నర ఇంచుల కింద వైపు నుంచి పెట్టి ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకుని కింద లైన్కి ఒక హాఫ్ వన్ షేప్లో ఇది కూడా కలిపేయాలి. ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేయాలి. ఇప్పుడు చిన్న చంక దగ్గర లోతు తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లోతు తీసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది.
వీడియోలో చూపిస్తున్న విధంగా లోతు తీసుకున్న దగ్గర నుంచి మార్కింగ్ చేసుకుంటూ కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఫార్టీ ఇంచెస్ వరకు బ్లౌజ్ వాళ్ళకి సరిపోతుంది. Same measurements thirty eight thirty nine వాళ్ళు కూడా సేమ్ మెజర్మెంట్స్తో కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ సైజు మెజర్మెంట్స్తో ఏ బ్లౌజ్ అయినా కటింగ్ చేసుకోవచ్చు. ఫార్టీ సైజ్ నుంచి ఎక్కువగా ఉన్న వాళ్ళు వేరే వేరేగా కటింగ్ చేయాలి. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసుకుని ఒక త్రీ ఇంచెస్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని, ఒక టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవడమే. ఇవి క్రాస్ బెల్ట్లు చూసారు కదా, ఈ వేస్ట్ కూడా మనకి అవసరం అవుతుంది. ఇవి క్రాస్ బెల్ట్లు. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది హ్యాండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శారీ ఓపెన్ చేసుకుని శారీలో బ్లౌజు కుట్టుకో కట్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా శారీలో బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఏ శారీ అయినా ఇట్లా బ్లౌజ్ పీస్ని కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత శారీని పక్కన పెట్టేసి ఇప్పుడు బ్లౌజ్ పీసు ఒక ఫోల్డ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని పెట్టి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్లో, అంటే half inch half inch extra నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకోవాలి.
తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే పెట్టి, హ్యాండ్స్ అయితే ఈ క్లాత్లో సరిపోలేదు. మీరు చూసారు కదా ఎంత చిన్నగా వచ్చిందో క్లాత్. అందుకనే ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్ మార్కింగ్లోనే ఫోల్డింగ్ వైపే నేను ఫ్రంట్ మా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ కట్స్ ఉన్నాయి కదా, ఆ జాయింట్ పీస్ని టూ పీసెస్ కింద కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని చూద్దాం. ఒక స్ట్రైట్గా మార్క్ వేసి మార్కింగ్ వేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద వైపున కటింగ్ చేసేసుకుని మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం. ఒక ఫోల్డింగ్ వేసుకుని, ఎందుకంటే చెప్పాను కదా చాలా క్లాత్ తక్కువ తక్కువైంది అని. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి అక్కడ మనకి క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అతుకులు పడతాయి అన్నమాట. వీడియో చూ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని నీట్గా సర్దుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం కటింగ్ చేసేసుకుందాం. నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, చాలా క్లియర్గా అర్థమయ్యేలా చూడండి. అక్కడ మనం జాయింట్స్ పడతాయి కదా, ఆ జాయింట్స్ దగ్గర గుర్తుండేలాగా చిన్న కట్స్ ఇచ్చుకోండి. తర్వాత అక్కడ మనది ఎగ్జైట్మెంట్ కూడా దగ్గర అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ని కటింగ్ చేసుకుందాం. వేస్ట్ క్లాత్ని నీట్గా కటింగ్ చేసుకుని క్రాస్ బెల్ట్లు పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినాయి. ఆ క్లాత్ మన మనకి అవసరం అవుతుంది, ఎందుకంటే హ్యాండ్స్కి ముక్కలు పడతాయి కాబట్టి. ఇవి హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియో చూద్దాం. Thank you for watching. Please subscribe.